హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, ఎక్కడున్నావు బేబీ? గొంతులో ప్రేమ నింపుకొని అడిగాడతను. ఆన్ the way darling, పావు గంటలో నీ ముందుంటా గోముగా చెప్పింది ఆమె. ఇంకా పావు గంట? నాకు క్షణం ఒక యుగంగా ఉందిరా బంగారం. ఇన్ని రోజులు ఎలా ఉండగలిగానో తెలియడం లేదు. ఇప్పుడు మాత్రం ఎప్పుడెప్పుడు నిన్ను చూద్దామా అని చాలా ఆత్రంగా ఉంది. త్వరగా రారా. రోజు ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాంగా బాబు. అదేదో నేను ఎన్నో జన్మలకు తిరిగొస్తున్నట్లు అంత విరహం ఏంటో. లోపల తనకి అలానే ఉన్నా పైకి మాత్రం ప్రేమగా విసుక్కుంది. నాకు మాత్రం నీతో లేని ప్రతి క్షణం ఎంత భారంగా గడిచిందో చెప్పలేను బేబీ. మనం ఇన్ని రోజులు దూరంగా ఉండటం ఇదే మొదటిసారి కదా. అవును డార్లింగ్, సో సారీ రా, కానీ తప్పదు కదా బంగారం. మన కోసం మన బాధ్యతల్ని విస్మరించలేము కదా. హూ నిజమేననుకో, కానీ నేను మాత్రం నీ బాధ్యత కాదారా. నన్ను ఇలా వదిలేసి నీ పాటికి నువ్వు నెలలు తరబడి వెళ్తే ఇక్కడ ఈ భాగ్ అభాగ్యుణ్ణి ఎవరు చూసుకుంటారు చెప్పు. అయినా నువ్వు మన శోభనం రోజు చేసిన ప్రమాణాన్ని మర్చిపోయినట్లున్నావులే కినుకగా అన్నాడు. ఆమె పెదవులపైకి సిగ్గుతో కూడిన నవ్వు వచ్చి చేరింది. ఆ ఆ రోజు గుర్తు చేసుకుంది. అమ్మలక్కలందరూ తనను అందంగా ముస్తాబు చేస్తున్నారు. ఎవరికి తోచిన మొలకువలు వారు చెప్తున్నారు. ఓ పెద్దావిడ వంతు వచ్చింది. ఇదిగో పిల్ల, జీవితంలో ఎన్ని రాత్రులు వస్తాయి కానీ ఈ మొదటి రాత్రి చాలా విశేషమైనది. ఆడపిల్లలంతా ముసిముసిగా నవ్వుకున్నారు. జీవితమంతా సంతోషంగా ఉండాలన్నా దుర్భరంగా ఉండాలన్నా ఇవాల్టితోనే పునాది వేసుకుంటుంది. ఆలుమగుల అనుబంధం పాలు పంచదారలా చిలక గోరింకల్లా ఉండాలి. తను శ్రద్ధగా వింటుంది. నీ భర్త మనసుకు ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా తనకు నచ్చినట్లు నడుచుకో. ఆయన కోపంలో ఉంటే నువ్వు శాంతమూర్తిగా, ఆయన బాధలో ఉన్నప్పుడు నువ్వు ఓదార్పుగా, కష్టాల్లో తోడునీడగా, సుఖంలో సౌభాగ్యంగా ఉండగలిగితే మీ దాంపత్యం పార్వతీ పరమేశ్వరులాగా వెలిగిపోతుంది. కష్టం సుఖం కలిసి పంచుకుంటే పూరి గుడిసైన ఇంద్రభవనమే, ఉప్పు నిప్పులా ఉంటే నందనవనమైన నరకకూపమే. అర్థమైందా అని అందరి వైపు చూసింది. వాహ్వా వాహ్వా అన్నారు ఆడాళ్ళందరూ. ఆవిడ మాటలు తనకు బాగా నచ్చాయి. ఆవిడ పట్ల గౌరవం కూడా కలిగింది తనకి. ఆమె పాల గ్లాసుతో గదిలోకి అడుగుపెట్టింది. అడుగు ముందుకు పడకపోతుంటే అక్కడే గుమ్మం దగ్గరే సిగ్గుపడుతూ నిలబడిపోయింది. ఐదు నిమిషాలైనా అతను తన వద్దకు రాకపోవటంతో తలెత్తి చూసింది. అతను పువ్వులతో అలంకరించిన మంచంపై కూర్చొని తననే తదేకంగా చూస్తున్నాడు. మొగ్గలా ముడుచుకుపోయింది. నువ్వు చాలా అందంగా ఉంటావు, ఇవాళ మరీ అందంగా ఉన్నావు అన్నాడు. Thank you so much అంది ఆమె. మనసులో మాత్రం ఇలా నన్ను ఇక్కడ నిలబెట్టి మాట్లాడించకపోతే వచ్చి భుజం పట్టుకొని చేతులు వేసి నడిపించుకొని తీసుకువెళ్ళొచ్చు కదా బుద్ధు అనుకుంది.
ఏమన్నావ్ అన్నాడతను. ఉలిక్కి పడింది. నేనేమనలేదు అంది నవ్వుతూ. నాకు ఇన్నర్ వాయిస్ వినగలిగే పవర్స్ ఉన్నాయిలే అంటూనే వచ్చి అమాంతం ఆమెని రెండు చేతులతో ఎత్తుకొని ఇలా తీసుకెళ్తే ఇంకా బాగుంటుందేమో అన్నాడు కన్ను గీటుతూ. ఆమె రెండు అరచేతుల్లో ముఖం దాచుకుంది. ఆమెను మంచం మీద కూర్చోబెట్టాడు. డియర్ అన్నాడు. ఆమె తలెత్తి చూసింది. నువ్వు నాకు ఒక ప్రామిస్ చేస్తావా? ప్రశ్నార్థకంగా చూసింది. ఏమీ లేదు, నా కుటుంబం పరిస్థితుల కారణంగా నాకు పెళ్ళి అన్న వైవాహిక బంధం అన్న నమ్మకం పోయింది. నేను పుట్టేనాటికి అమ్మ నాన్న ఇద్దరు వేరువేరు ఊర్లలో ఉద్యోగం చేస్తూ ఉండేవాళ్ళు. తాతయ్య బలవంతం వల్ల అప్పటి వరకు తాతయ్య వాళ్ళ దగ్గరే ఉంటూ రోజూ ఉద్యోగానికి వెళ్ళొ వెళ్ళొచ్చేవారు. కానీ కొన్నాళ్ళ తర్వాత నన్ను మా నాన్నమ్మ తాతయ్య వద్ద వదిలి చెరో ఊరు వెళ్ళిపోయారు. సెలవుల్లో వచ్చి చూసి వెళ్తుండేవారు. ఆ దూరం కారణంగా వారి మధ్య మనస్పర్ధలు వచ్చినా ఆరేళ్ల వయసున్నప్పుడు ఇద్దరు విడిపోయారు. బాధగా చూసింది ఆమె. అప్పుడే నిర్ణయించుకున్నాను, నాకు పెళ్ళంటూ జరిగితే ఉద్యోగం చేసే అమ్మాయిని మాత్రం చేసుకోకూడదని. హతాశురాలైంది. తను నిజానికి చాలా కలలు కన్నది, చేస్తున్న ఉద్యోగంలో ఉన్నత స్థానానికి చేరాలని. ఇప్పుడు జాబ్ గాని మానేయమని అంటాడా కొంపదీసి అని భయపడుతూ అంది. అతను కొంటెగా చూస్తూ ఏం అననులే బంగారం అన్నాడు. ఆమె షాక్ అవుతూనే సంభ్రమంగా చూసింది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అవును బేబీ, ఎప్పుడైతే ఈ బంగారం బొమ్మను చూశానో అప్పుడే నేను ఫ్లాట్ అయిపోయాను. నా సోల్మేట్ నువ్వే అని ఫిక్స్ అయ్యాను. నా నిర్ణయాన్ని కూడా మార్చుకున్నాను. నిన్ను నీ ఇష్టాలతో సహా మనస్ఫూర్తిగా స్వీకరించాలని డిసైడ్ అయ్యాను. అతడి పట్ల ఆరాధనతో ఆమె మనసు నిండిపోయింది. అతడు మళ్ళీ కొనసాగించాడు. కానీ నాకు రెండు షరతులున్నాయి. వాటికి ఒప్పుకుంటావని నువ్వు నాకు ప్రామిస్ చెయ్యాలి. ఆమెకి టెన్షన్ మొదలైంది మళ్ళీ. ఏం ఏంటండి అవి? ఎంత దాచుకుందామనుకున్నా గొంతులో కంగారు దాచలేకపోయింది. నెంబర్ వన్, మనం లైఫ్ లాంగ్ భార్యాభర్తల్లా కాకుండా లవర్స్లాగా ఉండాలి. అంటే నువ్వు నన్ను ఏమండి అని అస్సలు పిలవకూడదు. రారా పోరా అనవచ్చు, సిల్లీగా డార్లింగ్ అనవచ్చు, పేరుతో అయినా పిలవచ్చు, కానీ ఏమండి మాత్రం కుదరదు. సీరియస్గా చెప్తున్న అతడి కేసి రిలీఫ్గా చూసి మరి ఆ రెండో షరతు ఏంటో అంది చేతులు కట్టుకుంటూ నిలబడి. అతడు కూడా నిలబడి ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకొని మన మధ్య ఏ పొరపొచ్చలొచ్చినా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా, ఆఖరికి చావులోనైనా సరే నా తోడు నీడవని, దూరంగా వెళ్ళనని ప్రామిస్ చేయరా అన్నాడు ఆర్తిగా. అతడి ప్రేమకు ఆమె పరవశించిపోయింది. నయనాలు ఆనందాశయాల ధారలతో నిండిపోగా ఆమె అతన్ని అల్లుకపోయింది. ఓయ్ ప్రామిస్ చేయి మరి అన్నాడు చిలిపిగా. ఇదే నా ప్రామిస్ డార్లింగ్ అంటూ అతడి నుదుటిపై ముద్దు పెట్టింది. సే ఆగపో my sweet heart అంటూ ఆమెని తన కౌగిట్లో బందీని చేశాడు. ఏదో అన్నావంటూ చూసింది. I love you అని గ్రీక్ భాషలో చెప్తున్నా డార్లింగ్. అరే వావ్, నా ముద్దుల హనీకి గ్రీక్ భాష కూడా వచ్చా? సంభ్రమంగా బుగ్గలు లాగింది. అంత లేదులే, ఆ ఒక్క ముక్క వచ్చు అన్నాడు.
కిసుక్కున నవ్వేసింది. సడన్గా స్పీడ్ బ్రేకర్ రావటంతో ఆమె ప్రయాణిస్తున్న కారుతో పాటు ఆలోచనలకు కూడా బ్రేక్ పడింది. ఫోన్ చేతిలో నుండి ఒళ్ళోకి, అక్కడి నుండి సీటు కిందికి పడి స్విచ్ ఆఫ్ అయ్యి ఉంది. అరెరే, గతంలోకి వెళ్ళిపోయి కాల్ సంగతి వదిలేశానే, అక్కడ ఎంత కంగారు పడుతున్నాడో నా డార్లింగ్ అనుకుంటూ నవ్వుకుంటుంది. ఐదు నిమిషాల్లో కారు ఇంటి గేట్లోకి ఎంటర్ అయింది. కారు సౌండ్ వినగానే ఆత్రంగా ఎదురొచ్చాడు. ఆత్మీయంగా కౌగిలించుకున్నాడు. ఫ్రెష్ అయ్యి అక్కడికి కుశలం అడిగి తెలుసుకున్నాడు. భోజనాలవి అయ్యాక డాబా మీదకు చేరుకున్నారు. ఆ రోజు నిండు పౌర్ణమి. చంద్రుడికి గట్టి పోటీ ఇస్తున్నావు బంగారం అన్నాడు ఆమెను దగ్గరికి తీసుకొని. అంతా నీ దయే బంగారం. నా కళ్ళ ముందు ఈ చంద్రుడు ఉంటే నా ముఖంలో పొంగే వర్చస్సుకు ఆ నిండు చంద్రుడు కూడా సాటి రాడు అంది ఆమె. దేవిగారి కరుణ లేకపోతే ఈ చంద్రుడికి వెన్నెలే లేదు. అను నువ్వు లేకపోయింటే నా జీవితం ఎంత అసంపూర్ణంగా మిగిలిపోయేదో బంగారం. నీ రాకతో నాకు రంగుల ప్రపంచాన్ని పరిచయం చేశావు. Thank you so much my sweetheart అన్నాడు చందు అనబడే చంద్రశేఖర్. చందు, నువ్వు నీ ప్రేమ నాకు దొరకటం నిజంగా నా అదృష్టం. నీ ప్రేమాభిమానాలు నా మీద ఎప్పుడూ ఇలాగే ఉండాలి అంటూ అతడి కౌగిట్లో గువ్వలా ఒదిగిపోయింది అను ఊరఫ్ అన్నపూర్ణ. చంద్రశేఖర్కి అంతలోనే ఏదో గుర్తొచ్చినట్లు, బంగారం, సాయంత్రం అలా సడన్గా కాల్ కట్ అవ్వగానే నేనెంత కంగారు పడ్డానో తెలుసా, ఏమైందో ఏమో అని ఆతృతగా అడిగాడు. ఆమె నవ్వుతూ, నాకేమవుతుంది డార్లింగ్, నీ ప్రేమ ఉన్నంత వరకు నాకు ఏమీ అవ్వదు. నీ మాటల్లో శోభనం నాటి ప్రామిస్ను గుర్తు చేశావుగా, ఆ జ్ఞాపకాల్లోకి వెళ్ళి వచ్చేసరికి ఫోన్ కాల్ సంగతి మర్చిపోయా అంతే అంది కొంటెగా చూస్తూ. అవునా డార్లింగ్, ఇప్పుడు మరొకసారి ఆ జ్ఞాపకాలను ప్రాక్టికల్గా నెమరు వేసుకుందామా మరి అన్నాడు. హా సరే బేబీ, కానీ అప్పుడెలా నన్ను ఎత్తుకొని తీసుకెళ్లావో అలాగే తీసుకెళ్ళాలి మరి ముసిముసిగా నవ్వుతూ అంది. గుటకలు వేస్తూ తన చేతికర్ర వైపు చూశాడు. అది తననే గుర్రుగా చూస్తుంది. ముఖం చిన్నబుచ్చుకొని ఎటో చూడసాగాడు. తలంతా నెరిసిపోయిన చిన్నపిల్లాడిలా మూతి ముడిచిన అతని ముఖం చూస్తే ఆమెకి నవ్వాగలేదు. కాసేపటికి అతడు కూడా ఆమె నవ్వుతో శృతి కలిపాడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.